హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mani vlogs. అందరూ స్వీట్ తిని ఉంటారు, కానీ నేను చూపించే స్వీట్ అయితే మీరు ఎవరు తిని ఉండరు. ఎందుకంటే దీనిలో పాలు కానీ పంచదార కానీ నెయ్యి కానీ లేకుండా అయితే స్వీట్ అయితే చేయబోతున్నాను అనమాట. ఏంటి పాలు పంచదార లేకుండా స్వీట్ చేస్తావా, అది ఎట్లా చేస్తావు, అది అసలు స్వీటేనా అనే డౌట్ అయితే మీకు రావచ్చు. కానీ లేట్ చేయకుండా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు కావాల్సిన ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఇక్కడ చిన్న కప్ అయితే శనగపప్పు నానబెట్టుకొని పెట్టుకున్నాను ఒక రెండు మూడు గంటలు. తర్వాత వచ్చేసి గోధుమ రవ్వ ఒక చిన్న కప్పు తీసుకున్నాను. అదేవిధంగా సేమియా కూడా ఒక చిన్న కప్ అయితే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి బెల్లం అయితే తురిమి పెట్టుకున్నాను అనమాట. బెల్లం అనేది టేస్ట్కి సరిపడా అయితే వేసుకోవాలి. కొందరు ఎక్కువ స్వీట్ తింటారు, కొంచెం తక్కువ స్వీట్ తింటారు కదా. సో మీరు తినే స్వీట్ని బట్టి అయితే ఇవి తీసుకొని పెట్టుకోండి రెడీగా. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాము. పప్పు అయితే మంచిగా నానిపోయిందనమాట ఇక్కడ. సో ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని వాటర్ అయితే కొంచెం వేడవనివ్వాలన్నమాట. కొంచెం ఇంకా మరిగే వరకు ఉంచినా కూడా బా మంచిదే. సో ఇక్కడ నేనైతే వాటర్ కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పప్పుని మళ్ళీ ఒకసారి కడిగేసి అయితే దీనిలోకి వేసేసాను వాటర్లోకి. ఇప్పుడు ఆ పప్పు అనేది వాటర్లో అయితే ఉడకాలన్నమాట మంచిగా. ఎక్కువ టైం అయితే పట్టదు, ఎందుకంటే మనం నానబెట్టుకున్నాం కాబట్టి ఈజీగానే ఉడికిపోతుంది. అంటే కుక్కర్లో వేయకుండా మీరు గిన్నెలో చేస్తున్నారు ఉడుకుతుందా అనే డౌట్ అయితే మీకు రావచ్చు. అదేం లేదు, తొందరగానే ఉడికిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ పప్పు అయితే వేసి మంచిగా అయితే కలిపేసుకున్నాను. పప్పు అయితే ఉడుకుతూ ఉంది. స్వీట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అంటే కొంతమంది డైట్ చేస్తూ ఉంటారు, షుగరు తినకూడదు, పాలు వేసిన స్వీట్ తినకూడదు అనే కండిషన్స్ అయితే ఉంటాయి కదా. అట్లాంటి వాళ్ళ కోసం అయితే ఇది చాలా మంచిదని అయితే నేను చెప్తాను. ఎందుకంటే ఇక్కడ మనం గోధుమ రవ్వ కూడా యూజ్ చేసినాము, అదేవిధంగా చక్కెర వాడలేదనమాట. దానివల్ల అయితే మంచిదే, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ పప్పు అయితే మంచిగా ఉడికిపోయిందనమాట. శనగపప్పు వచ్చేసి ఉడికిపోయింది. తర్వాత మనం తీసుకున్నాం కదా గోధుమ రవ్వ, గోధుమ రవ్వనైతే వేసేసిన అనమాట. గోధుమ రవ్వ కూడా తొందరగానే ఉడికిపోతుంది, ఎక్కువ టైం అయితే పట్టదు. సో రవ్వ వేసుకున్న తర్వాత మళ్ళీ అయితే ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం ఇది రవ్వ అనేది ఉడకనిద్దాం, తర్వాత సేమియా వేసుకుందాం అనమాట. ఇలా మంచిగా అయితే కలిపేసుకోవాలి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి, ఎందుకంటే నేను వీడియోస్ పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ప్రతి వీడియో కూడా మీరైతే మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇప్పుడైతే పప్పు అదేవిధంగా రవ్వ కూడా ఉడికిపోయిందనమాట. చూస్తున్నారు కదా మీరు, ఈ విధంగా నురగ అనేది వస్తూ ఉంటుంది ఉడుకుతున్నప్పుడు. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే ఆ నురగ అనేది స్పూన్తో తీసి పక్కన వేసి పక్కన పడేసుకోవచ్చు. నేనైతే ఏం తీయట్లేదు, అదేవిధంగా అయితే ఉడికించుకుంటున్నాను అనమాట. మంచిగా కొంచెం మెత్తగా ఉడికే వరకు అయితే ఉంచేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి నేనైతే సేమియా వేస్తున్నాను. సేమియానైతే నేను ఏం ఫ్రై చేసుకోలేదు, నార్మల్గా ఎట్లున్నాయో అట్లనే వేసేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఫ్రై చేసుకోవాలి అని అనుకుంటే, నెయ్యి వాడకూడదు అనుకుంటే కొంచెం వంట నూనె వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు సేమియాకి, అది కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. సో ఇక్కడ సేమియా కూడా వేసేసిన అనమాట. ఇప్పుడు ఇవి కూడా కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా తురిమి పెట్టుకున్నాం కదా బెల్లం అనేది, బెల్లం కూడా వేసేస్తున్నాను అనమాట. డైరెక్ట్గానే వేసేస్తున్నాను, మళ్ళీ సపరేట్గా కరిగించుకోవడం అలాంటివి ఏం లేవన్నమాట. బెల్లం కూడా డైరెక్ట్గా వేసేసి మంచిగా అయితే కలిపేసుకుంటున్నాను. ఇది వేడికి తొందరగా కరిగిపోతుంది బెల్లం అనేది, ఎక్కువ టైం ఏం పట్టదు. ఈ స్వీట్ అనేది చేయడం కూడా చాలా ఈజీ అనమాట, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. మనం శనగపప్పు ఒకటి ముందు నానబెట్టుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, ఐదు నిమిషాలలో స్వీట్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఒకవేళ పప్పు నానబెట్టుకోలేము, మర్చిపోయాము, కుదరదేమో అని అనుకుంటే మీరు కుక్కర్లో వేసి కూడా ఉడికించుకోవచ్చు. పప్పు సపరేట్గా కుక్కర్లో పెట్టి కూడా ఉడికించుకోవచ్చు. ఉడికిన తర్వాత సేమ్ ప్రాసెస్ అయితే చేసుకు చేసుకోవడానికి కూడా వస్తుంది అనమాట. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే అంతా మంచిగా ఉడికే వరకు అయితే మంచిగా ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకొని, హై ఫ్లేమ్లో పెడితే అయితే మాడిపోతుంది అనమాట. కొంచెం లూజ్ లూజ్గా ఉన్నప్పుడే మనమైతే స్టవ్ ఆపేసుకోవాలి, ఎందుకంటే చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకోసమని కొంచెం లూజ్ ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకోవాలి. ఇక్కడైతే నేనైతే ఏం డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా ఏం యాడ్ చేయలేదు, జస్ట్ నేను చూపించిన ఫోర్ ఐటమ్స్ తోటే స్వీట్ అయితే కంప్లీట్ చేసేసిన అనమాట.